ప్రభునందు ప్రియ దేవుని పిల్లలకు ప్రభువైన క్రీస్తు యేసు నామమున వందనాలు తెలియజేస్తున్నాం. ఈ రాత్రి దేవుని వాక్యం విందాం ప్రార్థన ద్వారా. పరిశుద్ధుడును మా ప్రేమ స్వరూపుడైన తండ్రి, నీ నామానికి వందనాలు. నీ వాక్యం మేము ధ్యానం చేస్తుండగా వినుతున్న ప్రతి ఒక్కొక్కరికి కూడా ఆత్మీయ మేల్కొలుపు అనుగ్రహించి నీ యొక్క ఆశీర్వాదాలు పొందేవారుగా ప్రతి హృదయం తెరబడినట్లు నీ కృపను దయచేయండి. నీ వాక్యం నీ హృదయాన్ని కూడా మనస్సును కూడా అనుగ్రహించండి. క్రీస్తు యేసు నామమున వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రాకడ గురించి తన శిష్యులకు వాక్యమును బోధించారు. కనుక మార్కు సువార్త 13వ అధ్యాయము మనం 3, 4, 5 వచనాలు చదువుకున్నట్లయితే, ఆయన దేవాలయం ఎదుట ఒలివ కొండ మీద కూర్చుండి ఉండగా పేతురు, యాకోబు, యోహాను, ఆంద్రేయ అనువారు ఆయనను చూచి, ఇవెప్పుడు జరుగును, ఇవన్నీ నెరవేరుబో కాలమునకు ఏ గుర్తు కలుగును, అది మాతో చెప్పని ఆయనను ఏకాంతముగా అడుగుగా యేసు వారితో ఇట్లనెను. యేసు వారితో ఇట్లు చెప్పసాగాను, ఎవడనూ మిమ్మును మోసపుచ్చకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయనని చెప్పి అనేకులను మోసపుచ్చెదరు. మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములు గూర్చి వినినప్పుడు కలవరపడకుడి. ఇవన్నీ జరగవలసినవి, అంతం వెంటనే రాదు. చదవబడిన వాక్య భాగమును గురించి ధ్యానించినప్పుడు ప్రభువైన క్రీస్తు వారు తన శిష్యులకు ఆయన ఒలివ కొండ మీద కూర్చుండి ఆయన ఏకాంతంగా ఉన్నప్పుడు శిష్యులు అడిగారు, ఆయన రాకడ గురించి సూచనలు ఏంటో మాతో చెప్పు ప్రభువా అని అడిగారు. కనుక ఎవరు పేతురు, యాకోబు, యోహాను, ఆంద్రేయ అడిగినప్పుడు యేసు ప్రభు వారితో ఇలాగ చెప్పాడు. కనుక మార్కు సువార్త 13వ అధ్యాయము 5వ వచనంలో అంటాడు, ఎవడను మిమ్మును, యేసు వారితో ఇట్లా, ఎవడను మిమ్మును మోసపుచ్చకుండా చూచుకొనుడి అని చెప్పాడు. మొదటి మాట. రెండో మాట మార్కు సువార్త 13వ అధ్యాయం 7వ వచనములో కలవరపడకుడి అని చెప్పాడు. మార్కు సువార్త 13వ అధ్యాయము 13వ వచనములో సహించుడి అని చెప్పాడు. మార్కు సువార్త 13వ అధ్యాయం 18వ వచనములో ప్రార్థన చేయుడని చెప్పాడు. మార్కు సువార్త 13వ అధ్యాయం 9వ వచనము జాగ్రత్త పడుడి అని ఈ 5 విషయాలు కూడా ప్రభువైన క్రీస్తు వారు తన శిష్యులకు బోధించాడు. కనుక ఈ దినాన్ని ఒక మాటను గురించి మనం ధ్యానం చేసుకుందాం. ఎవడను మిమ్మును మోసపుచ్చకుండా చూచుకొనుడి.
కనుక నేటి సమాజం యొక్క పరిస్థితులను గురించి మనం ఆలోచన చేసినట్లయితే అనేకులు ప్రభువైన క్రీస్తు యేసు నామమున మేము అద్భుతాలు చేస్తున్నాము, సూచక్రియలు చేస్తున్నాము, కనుక యేసు ప్రభువారు ఇదిగో త్వరగా వచ్చుతున్నారు అని అనేక రకాలైన బోధలు మనం వింటున్నాం. వాక్యాన్ని కూడా మనము వినుచున్నాం. అయితే వింటున్నాము కానీ వాక్యాన్ని గ్రహించడం లేదు. అయితే ప్రభువారు అందుకనే చెప్పాడు. కనుక మన మొదటి మాట, ఎవడను మిమ్మును మోసపుచ్చకుండా చూచుకొనుడి అని చెప్పాడు. మోసము అన్న మాటను గురించి మనం ధ్యానించినట్లయితే ఆది కాండము 3వ అధ్యాయము 13వ వచనంలో, అప్పుడు దేవుడని యెహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటి అని అడుగగా ఆ స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున అని చెప్పింది. సృష్టి ప్రారంభంలోనే మోసం జరిగింది. అపవాది దేవుడని యెహోవా ఆదాముకు అవ్వకు ఏదెను తోటనిచ్చాడు. ఆ తోటలో ఫలవృక్షాలు ఉన్నాయి. ఆదాముకు అధికారం ఇచ్చాడు. తోటను సంచరించమన్నాడు. తోటను సేద్యము చేయడానికి నీటిని ఇచ్చాడు, నదులను ఏర్పరిచాడు. ఆ ఏదెను తోటలో ప్రతి దినము సాయంకాల వేళ దేవుడైన యెహోవా ఆదాముతో వచ్చి మాట్లాడేవాడు, నడిచేవాడు, వారు సంభాషించేవారు ప్రతి దినము కూడా. అయితే ఒక షరతు పెట్టాడు దేవుడు. ఏమిటా నిబంధన అంటే, ఈ తోటంతయు సంచరించవచ్చు మీదే, ఫలవృక్షములన్నీ తినవచ్చు అవి మీవే. అయితే ఒకటి అన్నాడు. ఏమిటంటే తోట చెట్టు మధ్యన ఉన్న జీవవృక్ష ఫలములను వాటిలో మీరు తినకూడదన్నాడు. తిను దినమున అని చెప్పాడు, ఖచ్చితంగా చెప్పాడు. అక్కడ తింటే ఏమి జరుగుతున్నది చెప్పేశాడు. అయితే సర్పము అనగా సాతాను ఏదైనా తోటలో సంచరించినప్పుడు స్త్రీ అయిన అవ్వమ్మ ఒంటరిగా ఉన్నప్పుడు ఇది నిజమా అన్నది. ఏంటి నిజము అంటే, దేవుడు ఏది చెప్పాడో అది నిజమంటే అవును. అప్పుడు ఆలోచించింది, నిజమే. ఏమిటంటే ఇదిగో దేవుడు అన్ని వృక్షాలు పళ్ళను తినవచ్చు అన్నాడు, ఆ పండును తినకూడదన్నాడు. కారణం ఏమిటంటే ఆ పండు నీకు జ్ఞానమునిచ్చేది, ఆ పండు నీ నేత్రములను తెరవజేసేది, ఆ పండు నీకు కనుక లోకములో ఉన్న వాటినన్నింటిని కూడా శక్తిని తెలుసుకునే జ్ఞానాన్ని అనుగ్రహించేది కనుక దానిని తినకూడదన్నాడు. నువ్వు దాన్ని తినవచ్చు అన్నాడు. తినడానికి పండు చాలా అందమైనదే, ఎర్రగా ఉన్నదే, నూరూరించేదే. ఆ పండును చూచినప్పుడు ఆ పండు తినాలనిపించింది అవ్వమ్మకు. కనుక దేవుడు ఏదైతే చెప్పాడో అదే చేసింది, చేయకూడదని చెప్పాడు అదే చేసింది. ఆ పండును తినదు.
తిన్న తర్వాత జరిగిన సంఘటన ఏమిటంటే, వారి దేవుని యొక్క మహిమ వారిలోని వెడలిపోయెను. దేవుని మహిమను పోగొట్టుకున్నారు, దేవుని శక్తిని వారు పోగొట్టుకున్నారు. దేవుని యొక్క మహిమ వారిలో నుండి ఎప్పుడైతే వెడలిపోయినదో అప్పుడు వారికి వారి దేహములను చూచినప్పుడు, ఆదాము దేహము అవ్వము చూచినప్పుడు, అవ్వమ్మ దేహము ఆదాము చూచినప్పుడు ఒక్కరికి నొక్కరు చిగ్గు కలిగినది, అవమానము కలిగినది. కనుక వారి శరీరములను కప్పు చెట్లు చాటుకెళ్ళి దాగుకున్నారు. దాగుకున్న దేవుడైన యెహోవా ఆదామును పిలిచాడు, ఆదాము నువ్వు ఎక్కడా? అప్పుడు అంటాడు, నీ స్వరం వినినప్పుడు నేను చెట్లు చాటున దాగుకొని ఉన్నానన్నాడు. దేవుడు అప్పుడు చెప్పాడు, ఎవరు నీకు చెప్పారు? నీవు నాకు ఇచ్చిన సాటైన సహవాసమే అన్నాడు. కనుక అప్పుడు అవ్వమ్మను అడిగాడు, నువ్వెందుకు ఈ పని చేస్తావంటే సర్పము నన్ను మోసపుచ్చినది అని చెప్పాడు. సర్పము చాలా యుక్తి కలిగినది, అపవాది చాలా యుక్తి కలిగినది, జ్ఞానము కలిగినది. కనుక ఏదేను తోట ఆది కాండం 3వ అధ్యాయం 13వ వచనంలో మొట్టమొదట మోసం ఎక్కడ జరిగింది? ఏదేను తోటలోనే జరిగింది. అవ్వమ్మను మోసపుచ్చినది. అంతనే ప్రభువని యేసుక్రీస్తు వారు తన శిష్యులకు వాక్య భాగమును బోధించచ్చు, ఆయన రాకడ గురించి తెలియజేయచ్చు. కనుక ఎవడను మిమ్మును మోసపుచ్చకుండా జాగ్రత్తగా చూచుకొనుడు అన్నాడు. మోసపోకూడదని ప్రభువుని యేసుక్రీస్తు వారు చెప్పాడు. ఎందుకు ప్రభువుని యేసుక్రీస్తు వారు మోసపోకూడదని చెప్పాడని మనం చూసినట్లయితే మత్తయి సువార్త 24 అధ్యాయము 5వ వచనంలో రాయబడి ఉన్నది. 5వ వచనంలో అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తుని అని చెప్పి పలువురిని మోసపరచుదరట. నేనే క్రీస్తునని ఆయన పేరట వచ్చి అనేకులను కన మోసపుచ్చెదరట. ఎవరిని మోసపుస్తున్నారు అంటే వాక్యం ఎరుగున్న వారిని మోసపుచ్చుతున్నారు, వాక్యం వారు కనిపెట్టి వారిని మోసపుచ్చుతున్నారు, వాక్యము సత్యములో అభివృద్ధి చెందుతున్న వారిని మోసపుచ్చుతున్నారు అనేకులు. కనుక ఎటు రీతిగా వారు మోసపుచ్చుతున్నారంటే, ఇదిగో నేను క్రీస్తుని, ప్రభు చేత నేను అభిషేకించబడిన వాడను, ప్రభు నాకు వాగ్దానం చేస్తున్నాడు, ప్రభు నన్ను ఏర్పరచుకున్నాడు, కనుక నేను అనేకమైన సూచక్రియలు చేస్తున్నాను అని అనేకులను ఏర్పరచబడిన వారిని మోసపుచ్చుతున్నారు. కనుక క్రైస్తవ సంఘాన్ని, సంఘములైన విశ్వాసులను మోసపుచ్చుతున్నారు. దేని ద్వారా అంటే అద్భుతాల ద్వారా అంటున్నారు, సూచక్రియల ద్వారా అంటున్నారు, కనుక స్వస్థత కార్యాలు అంటున్నారు. అనేకమైన మనుషునికి లేని ఆశలన్నీ వీరు ప్రేరేపించుతున్నారు. ఆ యాశల ద్వారా మనుషులు ఆకర్షించబడుతున్నారు. ఏర్పరచబడిన వారు సైతం కూడా మోసపోతున్నారు. అందుకనే యేసుక్రీస్తు వారు ముందుగానే తన లేఖనం ద్వారా తెలియజేశాడు. కనుక వాక్యాన్ని మనం చూసినట్లయితే కనుక మొదటి మాట మోసపుచ్చకుడి అని వ్రాయబడి ఉన్నది. రెండో మాట మనం చూసినట్లయితే కలవర పడకుడి అన్నాడు. చాలామంది కలవర పడతాం. దేని గురించి కలవర పడతాం? కనుక దేవుని యొక్క రాకడ గురించి కలవరం, జనం మీద జనం వచ్చినని కలవరం, రాజ్యం మీద రాజ్యం లేచినని కలవరం, అక్కడక్కడ భూకంపలు కలిగినప్పుడు కలవరం, కనుక ఏ రకమైన వేదనలు ప్రారంభం కలవరం. కనుక ఇప్పుడు మనకి ప్రపంచ దేశాల్లో కలవరపడుతున్నారు. ఎట్రీతిగా కలవరపడుతున్నారు? రష్యా ఉక్రెయిన్ యుద్ధం ద్వారా కలవరపడుతున్నారు. కనుక పాలస్తీన్ ఇశ్రాయేలీల యుద్ధం ద్వారా కలవరపడుతున్నారు. కనుక పాలస్తీన్ యుద్ధం ఇంకనూ ఆగలేదు, వేల కొలది ప్రజలు చనిపోతున్నారు. కనుక ఉక్రెయిన్ యుద్ధము, రష్యా యుద్ధం, ఇంకో వారి రెండు దేశాల మధ్య యుద్ధం ఆగలేదు, కలవరపడుతున్నారు, ప్రజలు చనిపోతున్నారు. పిల్లలకు త్రాగడానికి నీరు లేక, తల్లి పాలు లేక అనాథలుగా మిగిలిపోతున్నారు. అనేకులు శిథిలావస్థలలో దేశాలు ఉన్నవి, ప్రజలు ఉన్నారు. కనుక కలవరము యేసు ప్రభువారు ముందుగానే చెప్పారు, కలవర పడకూడని చెప్పాడు. కనుక మోసపోకుండాని చెప్పారు, కలవర పడకుండాని చెప్పాడు. కనుక మన వాక్యభాగం చూసినట్లయితే మార్కు సువార్త 13వ అధ్యాయం 7వ వచనాన్ని, మీరు యుద్ధమును గురించి యుద్ధ సమాచారం గురించి విందురు కానీ వినినప్పుడు కలవర పడకూడదు. ఇవన్నీ జరగవలసినవి, ఇవన్నీ జరగవలసినవి, అంతమేంటనే రాదు. యుద్ధముల గురించి విన్నా కలవర పడవలసింది లేదు, యుద్ధ సమాచారం గురించినా కలవర పడవలసింది లేదు, అంతమేంటనే రాదు అని దేవుని యొక్క వాక్యము ప్రభువని క్రీస్తు వారు తెలియజేశారు. అందుచేతను మన వాక్యాన్ని పరిశీలన చేసినట్లయితే అపోస్తలుడైన పౌలు థెస్సలొనీకకు రాసిన పత్రిక 2వ పత్రిక 2వ అధ్యాయము 2వ వచనాన్ని బెదరకుండా వలెను, బెదరకుండా ఉండవలెను అన్నాడు. బెదరకూడదట. యుద్ధాలు జరుగుతాయని బెదరకూడదు, రాజ్యం మీద రాజ్యం వచ్చిందని బెదరకూడదు. మనం అలాగే ఉండాలన్నమాట. దేవుని వాక్యము ద్వారా మనం బలపడిన వారమై ఉండాలి. కనుక థెస్సలొనీకకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం, నిలకడగా ఉండుడి. మన ఎప్పుడు కూడా ఆత్మీయ జీవితంలో నిలకడగా ఉండాలి. ఆత్మీయ జీవితంలో కలవరము చెందకూడదు, ఆత్మీయ జీవితంలో బెదరకూడదు. మూడోది మనం చూసి నిలకడగా ఉండుడి, నిలకడగా ఉండాలి. కనుక అందుచేతనంటాడు అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16 అధ్యాయం 13వ మెలకువగా ఉండుడు అని చెప్పారు. మెలకువగా ఉండాలి.
అంటే మెలకువగా ఉండమంటే ప్రార్థన చేస్తూనే ఉండాలి. మనం దేవుని సన్నిధిలో కనిపెడుతూనే ఉండాలి. ఎందుచేతనంటే కనుక ఎవడను మిమ్మల్ని మోసపుచ్చుకోకుండా, మనల్ని ఎవరు కూడా మోసపుచ్చుకోకుండా, ఎటువంటి సమాచారము భయంకరమైన వార్తలు వినున్నప్పుడు కూడా మనం ఎటు రీతిగా ఉండాలని, ధైర్యం ఉండాలని దేవుని లేఖనం మనం తెలియజేస్తున్నది. రెండో మాట మనం చూసినట్లయితే మార్కు సువార్త 13వ అధ్యాయము 13వ వచనంలో రాయబడింది, నా నామం నిమిత్తం అందరి చేత మిమ్మల్ని ద్వేషించబడుదురు, అంతవరకు సహించిన వాడే రక్షణ పొందిన అన్నాడు. దేవుని నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషించబడుదురు. దేవుని నామము యేసుక్రీస్తు సువార్తను ప్రకటించినప్పుడు, యేసుక్రీస్తు సంఘము దేవుని సువార్త కొరకు ప్రయాసపడుతున్నప్పుడు ప్రజలు అనేకులు కూడా ఏం చేస్తారో ద్వేషిస్తారు. కనుక ద్వేషించబడుదురు, ద్వేషిస్తారు. అవును, దేవుని వాక్యం చున్న దేవుని బిడ్డలారా, ఈ రాత్రి దేవుని వాక్యం చున్న వారులారా, వాక్యం ఒకసారి గ్రహించండి. సువార్త నేను ప్రకటించినప్పుడు నన్ను ద్వేషించారు. సువార్త నేను ప్రకటించడానికి తాడేపల్లిగూడెం పాతూరు వచ్చినప్పుడు, సువార్త వివిధ తిరిగి ప్రకటించుతున్నప్పుడు నన్ను వేళన చేశారు. కనుక నన్ను ద్వేషించారు. నేను బ్రతకలేక వచ్చినవాడని అన్నారు. బ్రతుకుదేరులేక బైబిల్ తీసుకున్నాను అన్నారు. అయితే దేవుని వాక్యము కొరకు అందుకని అంటాడు ప్రభువుని, అందరి చేత మీరు ద్వేషించబడుదురు అన్నాడు. నా నామమును, దేవుని నామమును కొరకు నేను వచ్చిన వాడను, దేవుని సువార్త ప్రకటించడానికి వచ్చిన వాడను. కనుక నేను ఎవరు ద్వేషించినా నేను భయపడలేదు, సువార్తను ప్రకటించి. అంతేనా అంటాడు ఆయన, అంతం వరకు సహించిన వాడే. అంతము వరకు అంటే దేవుని రాజ్యం వచ్చే వరకు, చివరి ప్రభు అయిన క్రీస్తు యొక్క రాకడ వచ్చే వరకు సహించిన వాడే రక్షణ పొందిన అన్నాడు. కనుక కొన్ని శోధనలు వస్తూ ఉంటాయి మధ్యలో, కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి మధ్యలో, కొన్ని వేదనలు కలుగుతాయి మధ్యలో. అంతం వరకు అంటే చివరి వరకు మనము సహించినప్పుడే రక్షణ పొందగలమని దేవుని లేఖనం మనకు తెలియజేస్తున్నది. అంతే మూడో మాట మనం చూసినట్లయితే వాక్య భాగంలో ఉన్న సత్యాన్ని మనం పరిశీలన చేసినప్పుడు మొదటి మాటలో ఎవడు మిమ్మల్ని మోసపుచ్చకుండా చూసుకున్నాడు అన్నాడు. రెండో మాట కలవర పడకుండా అన్నాడు. మూడో మాట అంతం వరకు సహించిన వాడు అని చెప్పాడు. నాలుగో వాక్య భాగం మనం చూసినట్లయితే మీకు ముందుగా తెలియజేసిన రీతిగా ప్రార్థించుడి అని చెప్పాడు. ప్రార్థన చేయవలసిన వారమైన మార్కు సువార్త 13వ అధ్యాయము 18వ వచనములో వాక్యభాగం చూసినప్పుడు అది చలికాలమని సంభవించకుండా ఉండునట్లు ప్రార్థించుడు అన్నాడు. దేవుని యొక్క రాకడ చలికాలం రాకుండా ఉండునట్లు ప్రార్థన చేయవలసిన వారమైన. కనుక వాక్యం చిన్న దేవుని బిడ్డలారా, ప్రార్థన చేద్దాం, ప్రభు రాకడ కొరకు కనిపెడదాం, ఆయన రాజ్యం కొరకు. కనుక నిలకడగుందాం, ప్రభు యొక్క రాజ్యంలో ప్రవేశించడానికి సిద్ధపడదాం. దేవుడు వాక్య భాగం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.